Hi friends, welcome to our channel SUS builders and developers. ఈరోజు టాపిక్ వచ్చేసి ఉడెన్ చౌకోట్ అండ్ డోర్స్ అండి, మరియు గ్రానైట్ చౌకోట్లు మరియు WPVC చౌకోట్స్ అండ్ డోర్స్ మరియు యూపీవీసీ విండోస్ అండ్ అల్యూమినియం విండోస్. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా వుడెన్ ఫ్రేమ్స్ అండ్ డోర్స్ అండి. వుడ్లో చాలా రకాలు ఉంటాయండి. మనకు వుడ్లో వచ్చేసి టేకు మరియు సాల్వుడ్, గానుగ, నిమ్మ అండ్ ఇంజనీరింగ్ వుడ్ అంటే జెయింట్స్ ఉంటాయండి అవి. నెక్స్ట్ వచ్చేసి వేప. ఇలా చాలా రకాల వుడ్స్ చెక్కలు మనకు అవైలబుల్లో ఉంటాయండి. అయితే ఈ వుడెన్ డోర్స్ కానీ ఫ్రేమ్స్ కానీ ఎలా ఉంటాయంటే, మనం గోడలు కట్టేటప్పుడు పెట్టాల్సి వస్తుందండి. గోడలు కట్టేటప్పుడు మాత్రమే దానికి ఓల్ పాస్లు వేసేసి చౌకోట్లు నిలబెట్టాల్సి వస్తుందండి. అదే గ్రానైట్ అయితేనేమో మనకు అంతా అయిపోయిన తర్వాత, గోడలు అయిపోయిన తర్వాత ప్లాస్టింగ్ టైంలో చేయించుకోవచ్చు. అయితే ఈ వుడెన్ విండోస్ మాత్రం ఖచ్చితంగా ఓల్ పాస్లు వేసేసి గోడలు కట్టేటప్పుడు మాత్రమే పెట్టుకోవాల్సి వస్తుందండి. వుడెన్ విండోస్ కానీ వుడెన్ ఫ్రేమ్స్ కానీ, అంటే వుడెన్ చౌకోట్లు కానీ వుడెన్ డోర్స్ కానీ ఏవైనా మనకు మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. ఎందుకంటే ఇవి మనకు అవైలబుల్లో ఉంటాయి, ఏ వర్కర్ అయినా దొరుకుతారు. మరియు దీంట్లో స్క్రూ పెట్టడం కానీ, దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడం కానీ, జాయింట్ చేయడం కానీ ఏదున్నా చాలా ఈజీ అండి. ఇంకొకటి ఏంటంటే ఇవి ఎండకు మరియు వానకు పెట్టొద్దండి ఎక్కువ మటుకు. ఆ ప్లేస్లో పెడితే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకటి చెదలు, మనకు ఈ మధ్యకాలంలో చెదలది చాలా ఎఫెక్ట్ ఉందండి. అలా చెదలు పట్టే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ వుడ్ వాడడం వచ్చేసి చాలా కాలం నుంచి ఆచరణలో ఉందండి. మనం తాతల కాలం నుంచి వుడ్ వాడుతున్నాం. మనము వుడ్ అనేది స్టాండర్డ్ కాబట్టి ఖచ్చితంగా వాడడము చాలా మంచిదండి. ఏదైతే చెదలకు ఇబ్బంది ఉందో ఆ ఏరియాలో వచ్చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేపించి, అదే మన టర్మైట్ ట్రీట్మెంట్ కానీ, ఆ వుడ్ కింద కానీ మందు కొట్టించడం కానీ అలాంటివి చేస్తే చాలా బాగుంటుందండి. వుడ్కు మించింది వేరే ఏది లేదండి చెప్పాలంటే. విండోసే కానీ, డోర్సే కానీ, చౌకోట్సే కానీ. ఈ వుడ్లో వచ్చేసి మనకు మెయిన్ డోర్లో చాలా డిజైన్స్ చేసుకోవచ్చండి. ఎన్నో రకాల డిజైన్స్ కానీ, గ్లాస్లో డిజైన్ కానీ, మళ్ళీ అందులో కార్వింగ్ కానీ, ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు అండి. డోర్లలో కూడా మనకు ఏ రకమైన డిజైన్ అయినా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇవాళ రేపు సిఎన్సి కటింగ్ రావడం వల్ల చాలా డిజైన్స్ వస్తున్నాయండి. సో ఇప్పటి వరకు మనము వుడ్ గురించి తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి గ్రానైట్ గుమ్మాల గురించి తెలుసుకుందామండి. గ్రానైట్ ఫ్రేమ్స్ అంటే మనకు ఓన్లీ మనకు చౌకోట్ అండి, గ్రానైట్ చౌకోట్సే ఉంటాయండి. దీనికి డోర్స్ అనేది చేయడానికి రాదు కాబట్టి ఓన్లీ గ్రానైట్ చౌకోట్లే ఉంటాయండి. ఈ మధ్య కాలంలో గ్రానైట్ చౌకోట్ చాలా వాడుతున్నారండి. ఎందుకంటే ఇది దీని బలం ఎక్కువ అండి, డ్యూరబిలిటీ, దాని స్టాండర్డ్ ఎక్కువ కొంచెం. ఎందుకంటే చెక్కని ఇలా కొట్టంగానే కొంచెం లోపలికి వెళ్ళడం అలా జరుగుతుంది, కానీ ఈ గ్రానైట్ వచ్చేసి అలా ఉండదు కదండి, చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇంకొకటి తడి ప్రభావం, అంటే సమ్ ప్లేసెస్లో తడి ఉన్న ప్లేస్లలో ఈ గ్రానైట్ వాడడం వల్ల ఖరాబ్ అవ్వడము, పురుగులు పట్టడము, లేదంటే పాడవడం ఇలా ఉండదండి. ఇది వచ్చేసి ఏం చేయాలంటే మనము ఇల్లు కట్టేటప్పుడు మన వుడెన్ చౌకోట్ వచ్చేసి ఇప్పుడు వాల్స్ కట్టేటప్పుడే పెట్టాల్సి వస్తుందండి. అదే ఇదైతే వాల్స్ కట్టిన తర్వాత ఒక సైజు నిర్ధారించి దాని ప్రకారము ఈ సైజులో మనం పెట్టాలనుకున్నప్పుడు ఆ ప్లేస్ ఖాళీ వదిలేసి తర్వాత గ్రానైట్ వర్క్ చేయించాల్సి వస్తుందండి. దీనికి వచ్చేసి బెస్ట్ సపోర్ట్ ఇవ్వాలండి. బెస్ట్ సపోర్ట్ అంటే మనకు బ్యాక్ సైడ్ సిమెంట్ లేయింగ్ ఏదైతే వర్కర్లు ఉంటారో ఆ వర్కర్లు లేయింగ్ చేసేటప్పుడు దాంట్లో ఫుల్ఫిల్గా ఫిల్ చేసేసి సిమెంట్ అనేది ఫిల్ చేసేసి మొత్తం పెట్టాల్సి వస్తుందండి. ఒకవేళ దాంట్లో కానీ ఏదైనా గ్యాప్స్ కానీ ఎయిర్ గ్యాప్స్ కానీ ఉంటే మనము ఇంజెస్ ఫిట్ చేసేటప్పుడు, డోర్ ఇంజెస్ ఫిట్ చేసేటప్పుడు కానీ లాక్ ఫిట్ చేసేటప్పుడు కానీ డ్రిల్ కొట్టినప్పుడు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి దాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు అంటే ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో గ్రానైట్ అనేది చాలా ఆచరణలో ఉందండి. సో ఇప్పటి వరకు మనం గ్రానైట్ గురించి కూడా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనము WPVC డోర్స్ గురించి, వాటి చౌకోట్ల గురించి తెలుసుకుందామండి. WPVC డోర్స్ అంటేనే వాటర్ ప్రూఫ్ అండి. వాటర్ ప్రూఫ్ అంటే మనకు నీరు తడి ప్రాంతాల్లో ఎక్కువగా వాడతారండి. మనకు బాత్రూమ్ చౌకోట్స్ గురించి ఈ మధ్య కాలంలో బాగా వాడుతున్నారండి. ఇప్పుడు గ్రానైట్ ఏ విధంగా అయితే వాడతారో దాని స్టాండర్డ్ ఎక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి మన వుడ్ లాగానే వస్తుందండి చౌకోటు. దీనికి కూడా సేమ్ మన ఓల్ పాసులు పెట్టేసేసి వాల్స్ కట్టేటప్పుడే ఈ చౌకోట్లు పెట్టాల్సి వస్తుందండి. ఇది వచ్చేసి some wood, some chemical and plastic కంటెంట్తోని ready చేస్తారండి దీన్ని. అయితే దీనికి కూడా చెదలు పట్టదండి. ఇది చెక్కకు ప్రత్యామ్నాయంగా వాడుతున్నారండి. మనకు మెయిన్ డోర్లో వాడలేము కానీ బాల్కనీ డోర్స్ కానీ బాత్రూమ్ డోర్స్ కానీ ఇలా ఈ చౌకోట్స్ కానీ మరియు డోర్స్ కానీ వాడుకోవచ్చండి. అయితే దీంట్లో ఒక మైనస్ పాయింట్ ఏంటంటే స్క్రూస్ అనేది గట్టిగా పట్టుకోవండి, కొంచెం లైట్గా స్క్రూ డీలా అవ్వడం ఉంటుంది. దీనికి వచ్చేసి మనం ఎరాలెడ్ వాడేసేసి ఫిట్టింగ్ చేసేస్తే సరిపోతుందండి, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఏదైతే ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రతి వస్తువు జాగ్రత్తగానే వాడుకోవచ్చండి. అంటే ఆ వస్తువును సరైన వర్కర్ దగ్గర కానీ, మంచి కారిగర్ అంటే మంచి టెక్నీషియన్ దగ్గర కానీ పెడితే ఆ వస్తువును స్టాండర్డ్గా చూపించగలుగుతాడు. దాన్ని ఫిట్టింగ్ చేసే పద్ధతి అనేది పర్ఫెక్ట్గా ఉంటే దీనంత గొప్పది వేరేది లేదండి చెప్పాలంటే. నెక్స్ట్ వచ్చేసి మనము విండోస్ గురించి తెలుసుకుందామండి. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఉంటాయండి, మరియు అల్యూమినియం కూడా ఉంటాయి, వుడ్లో కూడా ఉంటాయి. మీకు ఇంతకుముందు వుడ్ చెప్పినట్టు వుడ్కు ప్రత్యేకత, ఈ యూపీవీసీ విండోస్ కూడా ఒక ప్రత్యేకత అండి. ఈ మధ్యకాలంలో యూపీవీసీ విండోస్ ఎక్కువ వాడుతున్నారండి. ఎందుకంటే చాలా కంపెనీలు వచ్చాయి, చాలా రకాలు, చాలా డిజైన్లు వచ్చాయండి. అయితే ఇవి కూడా తడి ప్రాంతంలో చాలా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ మెటీరియల్ కాబట్టి తడి ప్రాంతాల్లో దీనికి తుప్పు పట్టడం కానీ, చెదలు పట్టడం కానీ ఇలాంటివి ఏమి ఉండవండి. ఇంకొకటి ఇవి వచ్చేసి మన యూపీవీసీ విండోస్ బయట వచ్చే శబ్దాన్ని తట్టుకుంటాయండి. సౌండ్ ప్రూఫ్ అండి ఇవి. మనకు లోపలికి సౌండ్ రాకుండా ఆపుతుందండి. ఇది సౌండ్ ప్రూఫ్లా పనిచేస్తుందండి. మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి వీటికి. ఎందుకంటే స్లైడింగ్ ఉంటుంది కాబట్టి దీనికి కింద విల్స్ ఉంటాయి. ఆ విల్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే చాలా తక్కువ ఖర్చులో మెయింటెనెన్స్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకు ఇంచుమించు 15 నుంచి 20 ఇయర్స్ లైఫ్ ఉంటుందండి. వీటికి కూడా బాగా ఈ మధ్య కాలంలో చాలా అపార్ట్మెంట్లలో కానీ, స్కూళ్ళల్లో కానీ, ఇండ్లల్లో కానీ వాడుతున్నారండి. దీంట్లో క్వాలిటీ వచ్చేసి మనకు 80 సిరీస్ మరియు 90 సిరీస్ అండ్ 100 సిరీస్ మరియు 110 సిరీస్ ఇలా. ఇదేంటంటే మనకు దాని సైజ్ అండి. సైజుని బట్టి దాంట్లో 1 ట్రాక్, 2 ట్రాక్, 3 ట్రాక్ అనేసి ఉంటాయండి. ఆ ట్రాక్ని బట్టేసి మనకు ఎంఎంలో సైజులు డిసైడ్ చేస్తారండి. మనకు 3 ట్రాక్ అంటే ఓ 2 గ్లాసులు, ఒకటి మెష్, మస్కిటో మెష్ అనేది వస్తుందండి. ఇలా 2 ట్రాక్లో వచ్చేసి ఓన్లీ 2 గ్లాసులు వస్తాయండి. ఈ విండోస్ వచ్చేసి టోటల్ ఫైనల్లో ఫిక్సింగ్ చేస్తారండి. మనకు ఇల్లు మొత్తం కట్టిన తర్వాత ప్రైమర్, ఒక కోట్ ప్రైమర్ వేసిన తర్వాత ఇన్స్టాలేషన్ చేస్తే బెటర్ అండి. దాన్ని బట్టి సైజ్ తీసుకొని సైజు ప్రకారం రెడీ చేసేసి కంపెనీలో తీసుకొచ్చి ఇన్స్టాలేషన్ చేస్తారండి. కాబట్టి దీనికి బ్రిక్ కట్టేటప్పుడు ప్లాన్ చేయడం కానీ, దీనికి ఓల్ పాస్లు వేయడం కానీ అలా ఏమీ ఉండదు. డ్రిల్ కొట్టేసి స్క్రూ వేసేసి పెట్టేయడమే ఉంటుందండి. మనము నెక్స్ట్ వచ్చేసి అల్యూమినియం విండోస్ గురించి కూడా తెలుసుకుందామండి. స్లైడింగ్ విండోలలో అల్యూమినియం విండో అనేది ఒక ప్రత్యేక స్థానం అండి. ఎందుకంటే మొదట్లో యూపీవీసీ విండోస్ రాకముందు అల్యూమినియం విండోసే ఉండేటువంటి. ఈ స్లైడింగ్ విండోలో 2 ట్రాక్ అండి. 2 ట్రాక్ అంటే 2 గ్లాసులు వచ్చేటువంటి. తర్వాత కాలంలో 3 ట్రాక్ కూడా రావడం మొదలుపెట్టిందండి అల్యూమినియంలో. 3 ట్రాక్లో వచ్చేసి 2 గ్లాసులు, ఒక మస్కిటో మెష్ వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి డొమాల్ అనేసి, డొమాల్ సెక్షన్ అంటే అల్యూమినియంలో మనకు యూపీవీసీ లుక్ వచ్చేలాగా డొమాల్ సెక్షన్ అనేది కూడా వచ్చిందండి.
సో ఈ అల్యూమినియం వచ్చేసి మనకు తడి ప్రాంతాల్లో కానీ వేడి ప్రాంతాల్లో కానీ ఎటువంటి ప్రదేశాల్లో కానీ ఇది వాడొచ్చండి. దీనికి కూడా పురుగు పట్టే అవకాశం ఉండదు. ఇంకోటి, ఇంటి లోపలికి హీట్ రాకుండా చేస్తుంది. మరియు మెయింటెనెన్స్ చాలా తక్కువ, తుప్పు పట్టకుండా ఉంటుంది. మరియు ఇది మెటల్ ప్రొడక్ట్ కాబట్టి స్టాండర్డ్గా ఉంటుందండి. మన యూపీవీసీ వచ్చేసి ప్లాస్టిక్ మెటీరియల్, ఇది వచ్చేసి అల్యూమినియం మెటీరియల్ కాబట్టి కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది యూపీవీసీతో పోలిస్తే. కానీ దీంట్లో వచ్చేసి మనం స్లైడింగ్ చేసేటప్పుడు కానీ కొంచెం ఆపరేటింగ్ చేసే సమయంలో సౌండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే యూపీవీసీ విండోస్లో వచ్చేసి సౌండ్ అనేది ఏమీ ఉండదు. అల్యూమినియం విండోస్ కూడా మనకు ఇన్స్టాలేషన్ ఫైనల్లోనే ఉంటుందండి. దీనికి కూడా హోల్స్ పాల్స్లు మరియు వాల్స్ కట్టేటప్పుడు పెట్టడం కానీ ఏమీ ఉండదు. ఇది కూడా ఫైనల్ స్టేజ్లో ప్రైమర్ వేసే టైంలో మెజర్మెంట్ తీసేసుకొని ఏ సైజు ఉంటే ఆ సైజ్ ప్రకారము రెడీ చేయించేసి తీసుకొచ్చి ఇన్స్టాలేషన్ డ్రిల్ మిషన్తో డ్రిల్ స్క్రూస్ కొట్టేసి ఇన్స్టాలేషన్ చేయాల్సి వస్తుందండి. సో ఇప్పటి వరకు వీటి అన్నిటి గురించి మనం తెలుసుకున్నాం కదండి. వీటి ప్రైజెస్ గురించి వస్తే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుందండి. మీ ఏరియాలో ఏ రేట్ ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి, thank you. ఇప్పటి వరకు నా వీడియోను ఓపిక చూసినందుకు సంతోషం అండి. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏదైనా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి.
Thank you.